డ్రెస్ మన ప్రొఫెషన్ను, మన ప్రవర్తనను తెలియజేస్తూ ఉంది. మన డ్రెస్ ప్రియులారా మన వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉన్నది. అందుకని ఇక్కడ పేతురు గారు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీ దీన మనసు అనే వస్త్రం నువ్వు ధరించుకున్నప్పుడు నీ ప్రవర్తన మారుతుంది, నీ యొక్క విధానం మారుతుంది, నీ యొక్క స్థితిగతులు మారుతాయి. కనుక ప్రియమైన వారలా, ఇక్కడ దీన మనస్సు అనేటువంటి వస్త్రము ధరించుకున్నప్పుడు ఏం జరుగుతుందంట? మన దేవుని పిల్లలుగా మార్చబడాలి. ఈ దీన మనస్సు అంటే వస్త్రం ఎవరిని కోట్ చేస్తుందంటే వీరు దేవుని పిల్లలని మనకు తెలియజేస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలకు మనం గుర్తుగా ఉండాలి. దేవుని ప్రజలుగా మనం గుర్తింపబడేటువంటి విధానం ఇక్కడ మనకి కనబడుతుంది. అహంకారం లేకుండా ఇతరుల బలహీనతలను సరిగ్గా అర్థం చేసుకునేటువంటి వారిగా అర్థం చేసుకుని, తనకు మెప్పు కలిగినప్పుడు కూడా, అంటే మనకు మెప్పు కలిగినప్పుడు కూడా శాంతంగా ఉండడం, మనల్ని పొగుడుతున్నప్పుడు కూడా శాంతంగా ఉండడం, ఇతరుల ఎడల మనం శాంతంగా ఉండడం, ఇతరుల ఎడల మనం గౌరవంగా ఉండడం. ప్రియులారా, దేవునికి ఆపాదించేటువంటి మనస్తత్వం కలిగి ఉండడమే, అంటే దేవుని మనస్సును మనము కలిగి ఉండడమే ఈ దీన మనస్సు అని అంటే. దేవునికి స్తోత్రం. ఒక మాటలో చెప్పాలంటే దేవుణ్ణి మనము కలిగి ఉండడమే దీన మనస్సు. దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనం దేవుని పిల్లలుగా గుర్తించబడతాం. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుణ్ణి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనలో మార్పు కలుగుతుందంట. మన ప్రవర్తనలో మార్పు, మన యొక్క ఆలోచనలో మార్పు, మన నడవడికలో మార్పు, మన చూపులో మార్పు, మన మాటలో మార్పు, మన యొక్క స్నేహంలో మార్పు, అన్ని విధాల మార్పులు కలుగుతాయి. మనలో తెలియనటువంటి దైవత్వం బయటకు వస్తుంది. దీన మనస్సు అంటే దేవుని మనస్సును కలిగి ఉండడం. దేవునికి స్తోత్రం. అందుకనే ప్రియులారా, భక్తుడు అంటాడు, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి అంటాడు. ప్రియులారా, క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఆ మనసు ఏంటి? దీనమైన మనసు. ఆయన దీనుడుగా ఈ లోకంలో జీవించాడంట. మనము కూడా దేవుని పిల్లలుగా గుర్తింపబడుతున్నప్పుడు, దేవుని పిల్లలమని ఈ ప్రపంచం మనల్ని గుర్తెరగాలనంటే మనము దేవుని మనసును ధరించుకోవాలి. దీన మనసుని వస్త్రము వలె మనం అలంకరించుకోవాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కనుక ప్రియులారా, you should be have humble mind. నువ్వు దేవుని యొక్క ఉన్నతమైన మనస్సును నువ్వు ధరించుకోవాలి. నువ్వు ఖచ్చితంగా దేవుని బిడ్డవైతే, ఖచ్చితంగా దేవుని బిడ్డవైతే.